Audio Jungle.
సమస్యలు ఇంకా లేవా? లేకపోవడం వల్ల రాలేదా కదా? సమస్యలన్నా లేకపోయి ఉండాలి, లేకపోతే బీడీ కార్మికులైనా ఈ ప్రాంతంలో తక్కువనైనా ఉండాలి. రెండిట్లలో ఏదో ఒకటి జరగాలి కదా. అడగంది అమ్మ కూడా అన్నం పెట్టదు అంటారు కదా. మరి అమ్మనే అడగకపోతే అన్నం పెట్టలేదు. మరి సర్కార్ అయితే మనకు అమ్మ కాదు, సవతి తల్లి కూడా కాదు. అలాంటిది వాడు ఎన్నో హామీలు ఇచ్చినటువంటి సర్కారును అడుగుదాం రండి, లేదా మన కోసం మనం ఐక్యమైదాం రండి అని అంటే కొంతమంది ఇతర పనులు అనేక పనుల వల్ల రాలేదు, అది వేరే విషయం. నిజంగా ఈ ప్రాంతంలో బీడీ కార్మికులకు ఒక సంఘం ఉందా లేదా అనే విషయం చాలామందికి తెలియదు. అది టేకేదారుల దాకానే తెలుస్తుంది. టేకేదారులు అంటే మునిములు అంటారు కదా మీరు, మునిములకు సంఘం ఉంది. ఎంత ఆకు తీసుకుపోవాలా, కార్మికురాలకి ఎంత ఇయ్యాలా, ఎంత దండే కొట్టాలా, ఎంత తీసుకోవాలా, ఒక కార్మికురాలకి ఎంత పైసలు తీసుకోవాలా, అవన్నీ వాళ్ళకి లెక్క కోసము వాళ్ళు కూడా యూనియన్ పెట్టుకున్నారు. వాళ్ళు యూనియన్ పెట్టుకున్నారు కానీ మీకు యూనియన్ అనే సంగతి వాళ్ళు చెప్పడం లేదు. మీకు కూడా యూనియన్ ఉందని వాళ్ళు ఏం చేస్తారు, సంవత్సరం ఒకసారి మీకు చందాలు కూడా వసూలు చేస్తారు. మీకు తెలుసో తెలియదో, మీకు తెలియకుండానే వాళ్ళు ఏం చేస్తారు, మునీంలే యూనియన్ కట్టాలమ్మా మీకు చాటకింత అని చెప్పి వాళ్ళు జమ చేస్తారు. ఆ యూనియన్ నాయకుడు ఏదో మీకు తెలియరు. వాళ్ళు మీ ఆకు గురించి మాట్లాడరు, తంబాకు గురించి మాట్లాడరు, మీ కూలీ రేట్ల గురించి మాట్లాడరు, మనకి సరిపోతుందా లేదా గురించి మాట్లాడరు. లేదా ఇప్పుడున్నటువంటి సర్కారు ఏ హామీ ఇచ్చింది, బీడీ కార్మికులకు చేతి నిండా పని ఉంటలేదు, వీళ్ళని ఆదుకుంటాం మేము, సరిగ్గా పని ఉంటలేదు కాబట్టి నెలకు 26 రోజులు పని కల్పించేటటువంటి బాధ్యత ఈ బీడీ కంపెనీలు తీసుకుంటలేవు కాబట్టి మేముగా ఏం చేస్తాము, సంవత్సరానికి 24,000 చిల్లర, నెలకు 2,016 రూపాయలు ఇస్తామని చెప్పారు. ముందు 1,000 అన్నారు కదా, తర్వాత 2,016 రూపాయలు ఇస్తామన్నారు. ఈయన వచ్చి ఏమనంటే 2,000 ఏం సరిపోతాయిరా వీళ్ళకు, నేను వస్తే 4,016 రూపాయలు ఇస్తాను కదా. మనం ఏమనుకుంటే మీ వాడు రాగానే రాగానే ఏమి ఇస్తాడు, ఒక 3 నెలలు ఆగుదాం అనుకుంటే ఇక రేపు మాపైతే 2 ఏళ్ళు అవుతుంది. ఈ సర్కార్ వచ్చి 2 ఏళ్ళు అవుతుంది. ఇంకోటి ఏమన్నాడు, 2014 ఫిబ్రవరి 28 వరకే పిఎఫ్ నెంబర్ ఉన్నోళ్లకు కట్ డేట్ పెట్టినా అది అన్యాయం జరిగింది చాలామంది అక్కలకు బీడీలకు. ఇక దీన్ని కట్ ఆఫ్ డేట్ తీసేస్తా, పిఎఫ్ ఉన్న ప్రతి ఒక్కరికి ఇస్తాను అన్నాడు, లేదా బీడీలు చేసిన అందరికీ ఇస్తాను అన్నాడు. అవునా లేదా? ఏమాయ మరి ఇదే సంఘంలో అందరూ నాయకులు కోర్టు వేయించుకున్నారు కదా. వాళ్ళు ఏమన్నారు? కటప్ డేట్ తీసేస్తా, 4000 రూపాయలు.
మన భర్త వయసులో
బీడీలు బంద్ అయితేనే అవల్లో బతుకులు తెల్ల.
దోస్తులు మన కూడా ఇస్తలేరు.
బీడీలంటే బీడీలే అవల్లో, నిన్ను నన్ను బతికించనే అవల్లో, బీడీలంటే బీడీలే.
మనము ఎప్పుడైతే పిఎఫ్ నంబర్లు మనకు ఉన్నాయో దానికి సరిపడే బిల్లు వేసుకుంటే రేపు రేపటి భవిష్యత్తు.